Hi everyone, welcome back to my channel. ఈరోజు స్పెషాలిటీ ఏంటంటే, లేదు చివరి వరకు చూడండి, తర్వాత చెప్పండి మీరే.
Hi. Hi. Hi.
Let's go, let's go.
Let's go.
మరి మనం ఎక్కడికి వెళ్తున్నాం? అదే అమ్మమ్మ ఇంటికి. బయటకు వెళ్తే అమ్మమ్మ ఇంటికి. కార్తీక్ ఎక్కడికి వెళ్తున్నాం?
టెంపుల్కి వెళ్తున్నాం మనం.
టెంపుల్కి వెళ్తున్నాం. కరెక్ట్, టెంపుల్కి వెళ్తున్నాం మనం.
సో తమ్నేల్ చూసి మీకు అర్థమైపోయి ఉంటుంది ఈరోజు కార్ డెలివరీ ఉంది. ఏ కార్ తీసుకున్నాం అనేది మాత్రం చివరి వరకు చూడండి. మామయ్య, అన్నయ్య, మా ఆయన, పిల్లలు, నేను, మేము మాత్రమే వెళ్ళాము. ఏకాదశి అవ్వడంతో ఆ రోజు చాలా కార్లు డెలివరీకి ఉన్నాయి. సో కొంచెం లేట్ అయింది. ఈలోపు మేము వెయిటింగ్లో ఉన్నామన్నమాట. ఆ రోజు పది కార్ల వరకు డెలివరీ ఉన్నాయి. సో పొద్దున్నే రెడీ అయిపోయి వెళ్ళిపోయాం మేము షోరూమ్కి. కాకపోతే అక్కడ కొంచెం వెయిట్ చేయాల్సి వచ్చింది. ఈలోపు మేము కాఫీ తాగితే పిల్లలు ఇలా ఎంజాయ్ చేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా వీళ్ళది మాత్రం నాటీనెస్ తగ్గదు కదా. చూడండి మీరే. ఇక్కడ మామయ్య నేను ఒక డీప్ డిస్కషన్లో ఉన్నామన్నమాట. నేను చెప్తున్న ప్రతి మాటను ఎలా వింటారో చూడండి. అసలు మేమిద్దరం మాట్లాడుకోవడం స్టార్ట్ చేస్తే డే కూడా సరిపోదు, అసలు మాట్లాడుతూనే ఉంటాము. ఎక్కడ లేని విషయాలన్నీ మాట్లాడతాను నేను. బట్ ఆయన చాలా ఓపికగా వింటారు. నేను చాలా టాకటివ్ అసలు. నా గురించి తెలిసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. చాలా ఎక్కువగా మాట్లాడతాను. వినే వాళ్ళకి ఓపిక ఉండాలంతే. మా మామయ్యకి చాలా ఓపిక. వీళ్ళు నేను ఏది మాట్లాడినా వింటూ ఉంటారనమాట.
Can't stop, unplug, feeling overwhelmed, I think I've had enough. Uh, gotta find a way to get some energy, gotta find someone who's a good friend of me. I need purpose to make it all worth it, I'm still searching and I'm still learning. I want a life that's filled with memories, not a life with regret in front of me. I need focus to keep me from hopeless psychosis, if I keep
మా అన్నయ్యకి నార్మల్గానే కొంచెం ఏదైనా టచ్ చేసినా ఇలా కోపం వచ్చేస్తుంది. వాళ్ళు ఏదైనా ముడుతూ ఉంటే అది ముట్టొద్దు, ఇది ముట్టొద్దు అని చెప్తున్నారనమాట. అంత కోపడ్డా మళ్ళీ అన్నయ్య అంటేనే ఇష్టం వాళ్ళకి. అదేంటో అర్థం కాదు. మామయ్య స్పెషాలిటీనే అలా ఉంటుందో ఏమో. చూడండి. సో మొత్తానికి కార్ డెలివరీ అయితే అయిపోయింది. కీస్ ఇచ్చేసారనమాట. చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్. ఎందుకంటే ఓన్ కారు, అది కొత్త కార్ తీసుకోవడం. ముందు మాకు పాత కారు ఉంది, వ్యాగ్నార్ ఉందన్నమాట. బట్ ఈ కార్ తీసుకోవడం చాలా స్పెషల్ మాకు. సో కార్ వచ్చేసి nexon అన్నమాట.
Tata Nexon తీసుకున్నాం మేము. పిల్లల కోసం సన్ రూఫ్ ఉండిద్ది కదా! బడ్జెట్‌లో వస్తుంది అని చెప్పేసి అలా తీసుకున్నాము. చాలా చూసాం మేము. బట్ కాకపోతే ఇది బాగా నచ్చింది. అందులో వైట్ అనేది ఎవర్ గ్రీన్ కదా! సో, అందుకోసమని వైటే చూస్ చేసుకున్నాము. దాంతో ఏంటంటే జీరో మెయింటెనెన్స్ కదా! ఎక్కువ డస్ట్ కూడా ఏదైనా ఉంటే కనిపించదు అని చెప్పేసి అలా తీసుకున్నాము. తర్వాత నేనేదో కార్ డ్రైవ్ చేసినట్టు ఎక్కితే మామయ్య చెప్తున్నారు, "నేర్చేసుకో కారు అయిపోయిద్ది ఇంకా తిరగొచ్చు" అని చెప్పేసి చెప్తున్నారు. పిల్లలు అలా సన్ రూఫ్‌ని ఎంజాయ్ చేస్తున్నారు. ఇదే వాళ్ళ కోసం తీసుకున్న మెయిన్ థింగ్ అన్నమాట. సన్ రూఫ్ తీసుకోవడానికి మెయిన్ రీజన్. మామయ్యకి ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారాయన ఏంటి, ఏంటి అని.
ఇట్లా పెట్రోల్ పోద్దాం.
పరి ఇటు ఇటు చెప్పు, ఎలా ఉంది కొత్త కారు?
ఆ, బాగుంది.
నువ్వు తాత ఆ, నువ్వు
నేనంట నాకైతే నచ్చింది కారు, ఫ్యాబులస్.
తాతకే బావ పేరు బ్రేక్ పేరు అయితే ఆడ.
నాకంటే నచ్చింది కారు.
చాలా బాగుందా? ఏం నచ్చింది కారులో?
చేసిన అనుకుంటా.
ఏం నచ్చింది కారులో?
అన్ని నచ్చినాయి.
అది నచ్చిందా?
అన్ని నచ్చినాయి.
అన్నీ నచ్చినాయా కార్లో?
సన్ రూఫ్ కూడా ఉంది, అది నాకు మెయిన్ నచ్చింది.
సన్ రూఫ్ ఉంది కాబట్టి నీకు నచ్చిందా?
ఆ సన్ రూఫ్ ఉన్న కార్సే నాకు నచ్చుతుంది.
అవునా? నాన్న నీకోసమే సన్ రూఫ్ తీసుకున్నాడా?
అవునా? అవును,
అవును మరి, అవును, వాడి కోసం చూసుకున్నా. అక్కడ నార్మల్ తీసుకునేవాడిని కదా.
సన్ రూఫ్ అంటే బాగా ఇష్టం నాకు. ఇవంటే నాకు బాగా ఇష్టం. మా అమ్మ కొనిచ్చినారు.
మామ కొనిచ్చినాడా?
ఏంటిది
ఏం కొనిచ్చినాడు మామ?
నాన్న కొనలే, నాన్న కొన్నాడు. ఇది
ఏ వస్తువైనా మామ కొనిచ్చినట్టేనా నీకు? అబ్బో మామ కుట్టి.
నాన్న, నువ్వు ఇది పెట్టుకోవాలా, సీట్ బెల్ట్ నువ్వు.
సీట్ బెల్ట్ ఇది ఇది ఇది.
మా ఆయన ఫేస్‌లో హ్యాపీనెస్ చూడండి అసలు. అస్సలు ఎక్స్‌ప్రెస్ చేయలేం కదా! ఓన్ వెహికల్ తీసుకోవడంలో ఉండే హ్యాపీనెస్. దీంట్లో ఈ త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్ ఇలా కార్ చుట్టూ కనిపిస్తుంది కదా! ఇది స్పెషాలిటీ అన్నమాట. భలే అనిపించింది. ఇది మనము టర్నింగ్ తీసుకున్నప్పుడు ఆటోమేటిక్‌గా అదే ఆన్ అయిపోతుంది. మనం కాస్త స్లో వెళ్తే ఆన్ అయిపోతుందన్నమాట. ఇది దీంట్లో ఉన్న మెయిన్ ప్లస్ పాయింట్. చూడండి, తను ఎటువైపు ఇండికేటర్ ఏస్తున్నాడో అటువైపు ఆటోమేటిక్‌గా ఆహ్, స్క్రీన్ అనేది ఆన్ అయిపోతుందన్నమాట. మనం ఆన్ చేసే పని లేదింకా. సో, ఇదొక ప్లస్ పాయింట్ దీంట్లో మెయిన్‌గా తీసుకోవడానికి. అండ్ సేఫ్టీ కూడా. సేఫ్టీ కూడా ఇది చాలా బావుందని విన్నాం. అందుకోసమని కార్‌కెళ్ళిపోయామనమాట. తర్వాత కార్ తీసుకొని ఫ్రెండ్స్ అందరికీ స్వీట్స్ పంచాలి కదా! సో, స్వీట్స్ తీసుకోవడానికి స్వీట్ హోమ్‌కెళ్ళాము. అలా ఫ్రెండ్స్ అందరి కోసం అని చెప్పేసి స్వీట్స్ తీసేసుకొని వెళ్ళిపోయాము.
యాక్చువల్‌గా అప్పటికే ఆఫ్టర్‌నూన్ అయిపోయింది. అందుకోసమే సాయంత్రం మళ్ళీ ఫ్రెష్ అయ్యి టెంపుల్‌కెళ్ళామనమాట పూజ చేయించడానికి. కార్‌కి పూజ చేయించడానికి. ఏకాదశి కదా! చాలా ఉన్నాయి కార్లు. ఇంకా మా టర్న్ వచ్చేసరికి ఈవినింగ్ సిక్స్ అయిపోయింది. సో, సిక్స్‌కి ఫ్రెష్ అయిపోయి మళ్ళీ కార్ కోసమని వెళ్ళిపోయాం పూజ చేయించడానికి. ఈలోపు మా పాప చూడండి, పంతులొచ్చేలోపు ఇలా డాన్స్ చేస్తుంది. ఇది ఏ సాంగ్, ఏ రైమో గెస్ చేయండి ఒక్కసారి. ఎంత క్యూట్‌గా చెప్తుందో చూడండి. వీడొచ్చేసి అన్నయ్య బాబన్నమాట. నార్మల్‌గా ఉండదు మా వాడితోని.
యా దేవీ సర్వమంగళాం శ్రీచరణారవిందం జయమంగళం లాభస్తేషాం జయంతి తేషాం పరాగోహ ఏషాం హిందీవరశ్యామోర్దేశో జనార్దన ఆపదాం భారతారాం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయోస్మామి జగత్య భారత జనార్దన శ్రీరామ రామ రామేతి రామ సహస్రనామ తుల్యం రామ రామ రామే ఆర్త విషన్నాథ వీర ఘోర విశ్వాస సంకీర్తనారాయణ మూడు తాగాలి, నాలుగు సార్లు వదిలేయాలి.
తర్వాత పంతులు గారు వచ్చేసారు. పూజ చేస్తున్నారనమాట.
ఎల్లో పెయింట్.
భారత పరమేశ్వర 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 ఆచమ్యాః హస్తం ప్రక్షాళ్య కేశవాయ స్వాహ. తథాతో ప్రక్షాళిమదవరః
నాది కింద కిందకి కింద.
దేవాయ
సో, పూజ అయిపోయింది. తర్వాత నిమ్మకాయలు టైర్ కింద పెట్టిచ్చేసి అలా ముందుకు నడిపించారనమాట. దీంతో పూజ కంప్లీట్ అయిపోయింది. తర్వాత పంతులు గారి ఆశీర్వాదం కూడా తీసేసుకొని
చూడండి. శతమానం భవతి శతాయుష్పరిశతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్ఠ దీర్ఘాయుష్మాన్ వరిష్ట కామ్యాత ఫల సిద్ధిరస్తు, మనోవాంఛా ఫల సిద్ధిరస్తు, ఆరోగ్యమస్తు, ఐశ్వర్యమస్తు, లక్ష్మీ కటాక్ష ప్రాప్తిరస్తు, సరస్వతి కటాక్ష ప్రాప్తిరస్తు, ఆయుష్య ప్రాప్తిరస్తు, యజమానస్య మనస్సంకల్ప సిద్ధిరస్తు తథాస్తు.
ఇది మా లైఫ్‌లో జరిగిన కొత్త incident and happiest moment. Thank you so much for watching అండి.